పంతొమ్మిది వందల అరవై ఒకటి డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు, ఇంకా సంక్రాంతికి ముందే, సంక్రాంతి సీజన్ కంటే ముందే అక్కినేని నాగేశ్వరరావు గారు నటించినటువంటి ఇద్దరు మిత్రులు అనే సినిమా రిలీజ్ అయింది. ఆ సినిమా ఒక బిగ్ స్టార్ చేసినటువంటి డ్యూయల్ రోల్ సినిమా తెలుగులో. అంతకు ముందు డ్యూయల్ రోల్తో సినిమాలు వచ్చినాయి. రాజు పేద డ్యూయల్ రోల్ సినిమానే. అలాగే చండీరాణి నిజానికి తెలుగులో మొదటి డ్యూయల్ రోల్ సినిమా అనుకోవచ్చు. అందులో చండీగా, రాణిగా భానుమతి గారు నటించారు. అలాగే దీనికంటే ముందు అపూర్వ సహోదరులు అనే పేరుతో రంజన్ గారి సినిమా ఒకటి ఉంది. అందులో కూడా ఆయన డ్యూయల్ రోల్ చేశారు. ఇలా ఒక పెద్ద హీరోతో డ్యూయల్ రోల్ చేయటం అనేది మొదలు ఈ సినిమా ఇద్దరు మిత్రులు. అయితే ఈ సినిమా తీయటానికి ప్రాతిపదిక ఏంటంటే, వెలుగు నీడలు సినిమా శతదినోత్సవం అయిపోయిన తర్వాత what next అనేటువంటి ఒక అభిప్రాయం అన్నపూర్ణ దుక్కిపాటి మధుసూదన్ రావు గారికి కలిగి, ఆ రోజుల్లో సినిమా తీయటానికి మూడు పద్ధతులు అనుసరించేవారు నిర్మాతలు. ఒకటి, సీరియల్స్గా వస్తున్నటువంటి వివిధ రచయితల రచనలు పరిశీలించేవాళ్ళు. అందులో ఆడియన్స్ని బాగా కనెక్ట్ చేసుకున్నటువంటి సీరియల్ ఏమిటి అని చూసి ఆ సూపర్ హిట్ సీరియల్ని, ఆ నవలని, దాని తాలూకా హక్కులు కొనేసి దానికి స్క్రిప్ట్ డిజైన్ చేసి సినిమాగా చేయటం అనేది ఒక మెథడ్. రెండోది, బెంగాల్ వెళ్ళి అక్కడ ఆడుతున్నటువంటి బెంగాలీ సినిమాలు చూసి దానిలో ఏదో ఒక సినిమాని అడాప్ట్ చేసుకోవటం. ఎందుకంటే ప్రూవ్డ్ సబ్జెక్ట్తోనే వెళ్ళాలి అనేటువంటి ఒక నమ్మకం. ప్రూవ్డ్ సబ్జెక్ట్తో వెడితే విజయం మినిమం గ్యారంటీ ఉంటుంది అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్. అలా కాకుండా సొంతగా రచయితల్ని పెట్టుకొని ఒక కథ డిజైన్ చేద్దాం ఒక పాయింట్ మీద అనేటువంటి ధోరణి తెలుగు cinema rangam లో తక్కువే. ఈ ప్రకారమే, అంటే ఈ సూత్రాల ప్రకారమే దుక్కిపాటి మధుసూదన్ రావు గారు, అలాగే నవయుగ చంద్రశేఖరరావు గారు, ఆయన తర్వాత వీళ్ళు, వీళ్ళతో పాటు పిఏపి సుబ్బారావు గారు, ఈ ముగ్గురు కలిసి కలకత్తా వెళ్ళి అక్కడ వరుసగా సినిమాలు, అక్కడ థియేటర్లో ఆడుతున్నటువంటి సినిమాలు చూడటం మొదలుపెట్టారు. తాషేర్ ఘర్ అనేటువంటి సినిమా వీళ్ళని అట్రాక్ట్ చేసింది. ఉత్తమ్ కుమార్ హీరోగా నటించినటువంటి తాషేర్ ఘర్ సినిమా బాగుంది అని ముగ్గురు అనుకున్నారు. అనుకుని బయటకు వచ్చేసిన తర్వాత లాడ్జిలో కూర్చుని డిస్కషన్స్ చేస్తూ ఉండగా అటు పర్వతనేని చంద్రశేఖరరావు గారు, తర్వాత పిఏపి సుబ్బారావు గారు, వీళ్ళిద్దరూ కూడా ఈ సినిమా తెలుగులో అడాప్ట్ చేయటం కొంచెం కష్టమండి, వదిలేయటం బెటరు, ఇంకేదైనా చూద్దాం అనే అభిప్రాయం ప్రకటించారు. ప్రకటించిన తర్వాత దుక్కిపాటి మధుసూదన్ రావు గారికి ఆ అభిప్రాయంతో ఏకీభవించాలనిపించలేదు.
ఇది డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది తెలుగులో, కొంచెం పద్ధతిగా కూర్చుని స్క్రిప్ట్ డిజైన్ చేస్తే అని ఆయన వాళ్ళతో చెప్పి తను ఆ సినిమా హక్కులు కొనుక్కున్నాడు వాళ్ళ దగ్గర. ప్రొడ్యూసర్స్ని కలిసి, ఏది బెంగాలీ సినిమా ప్రొడ్యూసర్లను కలిసి ఆ రైట్స్ తీసుకుని ఆయన మద్రాస్ వచ్చేసాడు. మద్రాస్ వచ్చేసిన తర్వాత ఆయన జర్నలిస్టు గోరాశాస్త్రి గారిని, అలాగే కె విశ్వనాథ్ గారిని, ఆదుర్తి సుబ్బారావు గారిని, కొర్రపాటి గంగాధర్రావు గారిని, వీళ్ళందరినీ కూర్చోబెట్టి, బాబు ఇది కథ, నేను అక్కడి నుంచి రైట్స్ కొనుక్కొచ్చాను, దీన్ని మనం తెలుగైజ్ చేయాలి, తెలుగుకి అడాప్ట్ చేయాలి. అక్కినేని నాగేశ్వరరావు హీరో, అన్నపూర్ణకి ఆయన పర్మనెంట్ హీరో కదా, పైగా ఆయన దానిలో భాగస్వామి కూడా, కాబట్టి అక్కినేని నాగేశ్వరరావుకి అడాప్ట్ చేయాలి ఈ సినిమాని మనం అని చెప్పేసి ప్రకటించిన తర్వాత కేవలం మూడు సన్నివేశాలు మాత్రమే కీలకంగా తీసుకుని మిగిలిన కథ అంతా వీళ్ళు రీడిజైన్ చేశారు. ఇద్దరు మిత్రులు సినిమా, ఇద్దరు మిత్రులు అని పెట్టారు వీళ్ళు తెలుగులో టైటిల్. ఈ సినిమాలో అజయ్, విజయ్ అని రెండు క్యారెక్టర్లు చేశాడు నాగేశ్వరరావు గారు. ఈ అజయ్ అనేవాడు బాగా డబ్బులున్నటువంటి కుర్రాడు. ఈ విజయ్ అనే అతను ఏ విధంగానూ ఆర్థికంగా ఆసరా లేనటువంటి కుర్రాడు, చాలా పేదరికంలో ఉంటాడు. చెల్లెలు పెళ్ళి ఎలా చేయాలో తెలియని పరిస్థితి, ఎక్కడా ఉద్యోగం దొరకదు, జీవితం అంటే రోజు గడవటమే కష్టంగా మారిపోయినటువంటి పరిస్థితి. ఈ కండిషన్లో ఒకరోజు తాగి డ్రైవ్ చేస్తున్నటువంటి అజయ్ కారు కింద పడతాడు ఇతను. ఆ టైంలో తన కారుని గుద్దుకున్న పడిపోయినటువంటి కుర్రాడు ఎవరు అని చెప్పి అతను దిగి చూస్తే దాదాపు తన పోలికల్లోనే ఉంటాడు. ఉండేసరికి ఆశ్చర్యపోయి ఎవరు నువ్వు ఏమిటి అని చెప్పి తీసుకెళ్ళి అడుగుతాడు. నా బాధలు ఇవి అని చెప్తాడు. అంటే జనరల్గా డ్యూయల్ రోల్ సినిమాలో వీళ్ళిద్దరికి ఏదో రక్త సంబంధం ఉన్నట్టుగా నడుపుతారు, కానీ ఈ సినిమాలో ఆ ప్రయత్నం చేయలే. అతను అతనే, ఇతను ఇతనే. అయితే పేర్లు కావాలని వాంటెడ్గా వీళ్ళు అజయ్ విజయ్ అని పెట్టారు. విజయ్ తాలూకా కష్టాలన్నీ విని అజయ్ చాలా చలించిపోతాడు. చలించిపోయి జీవితాలు ఇలా కూడా ఉంటాయా అంటాడు. అంటే ఇలాగే ఉంటాయంటాడు అతను. అని డబ్బులుంటే అన్ని సమస్యలు పరిష్కారం అయిపోతాయి, డబ్బులు లేక కదా నా జీవితం ఇలా అయిపోయింది అంటాడు. అంటే లేదు లేదు నువ్వు పొరపాటు పడుతున్నావు, డబ్బులున్నా కష్టాలు ఉంటాయి, కష్టాలకి డబ్బులకి సంబంధం లేదు, నా దగ్గర చాలా డబ్బు ఉంది కానీ నాకు కూడా కష్టాలు చాలా ఉన్నాయి అంటాడు. డబ్బులు ఉన్నప్పుడు నీకు నీకు కష్టాలేంటి, ఉండే అవకాశం లేదు కదా అంటాడు. లేదు మా ఫాదర్ చనిపోయారు, నేను యాక్చువల్గా విదేశాల్లో ఉండేవాడిని, మా తండ్రి గారు కన్ను మూసారు అని వైర్ రాగానే నేను వెంటనే బయలుదేరి వచ్చేసాను. తీరా ఇక్కడికి వచ్చాక మొత్తం వ్యవహారాలన్నీ గందరగోళంగా ఉన్నాయి. మా నాన్నగారు కన్నుమూయటం అనే దాన్ని అవకాశంగా తీసుకుని మొత్తం వ్యాపార వ్యవహారాలన్నీ కూడా వాంటెడ్గా ఎవరో గందరగోళం చేశారు. ఈ గందరగోళాన్ని ఎలా సవరించాలి అనేది నాకు అర్థం కావట్లేదు. అందుచేత డబ్బులు ఉన్నా కష్టాలు ఉంటాయి. ఎవరు నాకు శత్రువులో తెలియదు. ఇప్పుడు ఎవరు నన్ను ఏం చేయటానికి ఏ కుట్రలు పన్నుతున్నారో తెలియట్లేదు. రకరకాలుగా నా జీవితాన్ని గందరగోళపరుస్తున్నారు. కనుక డబ్బులు ఉండటం వల్లనే ఈ కష్టాలు ఉన్నాయి నాకు అనుకుంటున్నాను నేను. డబ్బులు లేకపోతే హాయిగా నా ఇష్టం వచ్చినట్టు తిరిగేవాడిని కదా అని నేను అనుకుంటున్నాను. నువ్వేమో భిన్నంగా ఆలోచిస్తున్నావు. అందుకని ఓ పని చేద్దావా అంటాడు ఆయన. ఏమిటి అంటాడు. ఓ సంవత్సరం పాటు నా లైఫ్లోకి నువ్వు వచ్చే, నీ లైఫ్లోకి నేను ఆడతాను అనేది ఒక డీల్. ఒక డీల్ కుదుర్చుకుని ఇద్దరు ఆయన ఇటు ఈయన అటు మారతాడు. మారి అజయ్ తను మంచి డ్రైవరు, అతనికి ఆ డ్రైవింగు కారుకు సంబంధించిన చాలా విషయాలు ఆయన విదేశాల్లో చదువుకుని వచ్చినాడు కాబట్టి మెకానిక్గా చేరతాడు ఒక చోట, ఒక షెడ్లో చేరిపోయి అక్కడి నుంచి ఆ కుటుంబాన్ని ఆ కుటుంబానికి ఆసరాగా నిలబడటం అనే కార్యక్రమం, చెల్లెల్ని బాగా చూసుకోవటం, అలా అతను విజయ్ జీవితంలోకి వెళ్ళిపోయి ఆ జీ అలా ప్రారంభిస్తాడు. ఇక్కడ విజయ్ ఇటువైపుకి వస్తాడు అజయ్ పాత్రలో వచ్చి ఆ ఇంటికి వెళ్ళేసరికి అక్కడ అజయ్ మేనత్త విజయ్ని గుర్తించేస్తుంది. ఇతను నువ్వు నా మేనల్లుడు అయితే కాదు, నాకు అర్థమవుతోంది అని చెప్తుంది ఆవిడ. ఆవిడ ఆవిడకి కళ్ళు కనిపించవు. మిగిలిన కళ్ళున్న వాళ్ళందరూ ఇతన్ని అజయ్ అనే అనుకుంటూ ఉంటారు విజయ్ని. కానీ ఆవిడ అంగీకరించదు. ఏదో తేడా జరుగుతోంది అని డౌట్ పడుతుంది. డౌట్ పడినప్పుడు అంటే ఇక్కడ దుక్కిపాటి మధుసూదన్ రావు గారు, ఆదుర్తి సుబ్బారావు గారు ప్రజలకి కన్వే చేయదలుచుకుంది ఏంటంటే, డబ్బులు ఉంటేనే కష్టాలు ఉంటాయి, డబ్బులు లేకపోవడం వలన కష్టాలు ఉంటాయి, డబ్బులు వస్తే కష్టాలు తీరిపోతాయి అనేటువంటి అభిప్రాయం తప్పు. డబ్బులున్నా కష్టాలు ఉంటాయి, డబ్బులు లేకపోయినా కష్టాలు ఉంటాయి, కష్టాలు కామన్ అని చెప్పడంతో పాటు కన్నులు ఉన్నవాళ్ళందరూ అన్నీ చూడగలుగుతారని కాదు, కళ్ళు లేకపోవడం వలన ఆ కళ్ళు లేని వాళ్ళు ఏమీ చూడలేరు అనుకోవడం కూడా తప్పే అనే అభిప్రాయం కలగజేసే విధంగా ఈ మేనత్త క్యారెక్టర్ని డిజైన్ చేశారు. అప్పుడు ఆవిడ గుర్తుపట్టేసింది అనే విషయం ఇతనికి అర్థమైపోయి నెమ్మదిగా ఆవిడ్ని ఒంటరిగా ఉండగా కలిసి, మొత్తం విషయం ఆవిడకి చెప్పేస్తాడు. చెప్పి, అమ్మా ఇది పరిస్థితి, మీ వాడు సేఫ్గానే ఉన్నాడు, ఏ రకమైన ఇబ్బంది లేదు, తనే ప్రపోజ్ చేసి నన్ను ఇటు పంపించాడు, ఇప్పుడు నేను ఇక్కడ ఎవరు ఏం చేస్తున్నారు అనేది గమనించి అతని సలహా మేరకు దీన్ని ఎలా సెటరైట్ చేయాలి అనేది చూడాలి, ఇది నా బాధ్యత అని చెప్తాడు. ఇక్కడ భానోజీ అనేటువంటి ఒక మంత్రి లాంటి ఈ ఆర్థిక వ్యవహారాలన్నీ చూసేటువంటి ఒక మేనేజర్ ఉంటాడు. ఆ మేనేజర్ వల్లనే ఇదంతా జరుగుతోంది అనే విషయం అర్థమవుతుంది విజయ్కి. అర్థమయ్యి ఆ మేనేజర్ కూతురుతో ఒక లవ్ ట్రాక్ నడుస్తూ నడుపుతాడు ఇతను విజయ్. ఇలా నడుస్తుంది సినిమా. ఫైనల్గా ఈ కుట్ర అంటే వాళ్ళిద్దరూ కలిసి గేమ్ నడుపుతున్నారు అనే విషయం ఒక బ్యాంక్ ట్రాన్సాక్షన్ దగ్గర అర్థమైపోతుంది భానోజీకి. అర్థమైపోయిన తర్వాత ఈ కాన్స్పరసీని అడ్డం పెట్టుకుని ఏదో రకంగా అజయ్ని బుక్ చేయాలి అని అనుకుంటాడు తను. ఆ ప్రయత్నాలన్నింటినీ దెబ్బకొట్టేసి విజయ్ అజయ్ కలిసి ఎలా విజయం సాధించారు అనేది కథ. ఈ సినిమాలో మొదటిసారిగా అన్నపూర్ణ బ్యానర్లో సావిత్రి గారు నటించని సినిమా ఇదే. అంటే ఈ సినిమాకు సంబంధించిన చాలా విశేషాల్లో సావిత్రి గారు ఈ సినిమాలో నటించలేదు. ఈవి సరోజ లాంటి హీ తమిళ్ మాత్రమే తెలిసినటువంటి హీరోయిన్ని పట్టుకొచ్చి ఇందులో క్యారెక్టర్ చేయించడం అనేది ఒక విశేషం. అయితే సావిత్రి గారిని పక్కన పెట్టడం, ఆవిడ వచ్చి అడిగారు దుక్కిపాటిని. అడిగితే, అమ్మ మీరు చేసేటువంటి క్యారెక్టర్ ఏం లేదు ఈ సినిమాలో, అందుకని దయచేసి మీరు ఈ ఒక్క సినిమాకి తప్పుకోండి అని చెప్పాడు ఆయన. అలా ఆవిడ పక్కకి జరిగారు. ఆ తర్వాత ఇంకో విశేషం ఏంటంటే, అప్పటి వరకు అన్నపూర్ణ బ్యానర్లో వచ్చిన సినిమాలన్నీ కూడా బైలింగ్వల్స్. కానీ ఈ సినిమా కేవలం తెలుగులో మాత్రమే తీశారు, దీనికి తమిళ వర్షన్ లేదు. అదొక విశేషం. ఈ సినిమా తర్వాతే అక్కినేని నాగేశ్వరరావు గారు హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యేటువంటి ప్రోగ్రాం ఫిక్స్ అయింది. ఆ తర్వాత ఆయన తమిళ సినిమాలు చేయలేదు. తమిళ సినిమాలకి గుడ్ బై చెబుతూ మెడ్రాస్కి కూడా గుడ్ బై చెప్పి ఆయన హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయాడు. ఇది దీనికి కూడా నాంది పలికిన సినిమా ఇద్దరు మిత్రులే. అయితే ఇద్దరు మిత్రులు రిలీజ్ అయింది, చాలా పెద్ద విజయం సాధించింది. ఈ సినిమా దాశరథి కృష్ణమాచార్యులు గారికి లిరిక్ రైటర్గా రెండో సినిమా. అంతకుముందు ఆయన ఆత్రేయ గారి సినిమాకి పనిచేశారు. వాగ్దానం మొదటి సినిమా ఆయన. వాగ్దానంలో నీకంటి పాపలో నిద్రపోనాను పాట ఉంటుంది, అది మొదటి పాట. యాక్చువల్గా వాగ్దానం సినిమాలో మొదటిసారిగా ఆయన కలం పెట్టాడు. ఆ తర్వాత అన్నపూర్ణ వారి సినిమాలో అవకాశం దొరికింది. ఈ సినిమాలో కొంచెం కవ్వాలి టైప్ పాటలు అవి రాసి దాశరథి గారు ప్రజలలో గుర్తింపు సంపాదించుకున్నారు. ఆ తర్వాత ఆయన అన్నపూర్ణకి చాలా పాటలు రాశారు దుక్కిపాటి మధుసూదన్ రావు గారి సినిమాల్లో. ఇలా ఆత్రేయ గారి ద్వారానే ఈ లింక్ కూడా దొరికింది ఆయన. ఆత్రేయ గారికి అన్నపూర్ణకి ఒక అనుబంధం ఉండేది. ఆ అనుబంధాన్ని దాశరథి వైపు ఎక్స్టెన్షన్ ఇప్పించాడు ఆయనే, ఆత్రేయ గారు. అదొక విశేషం ఈ సినిమాకి సంబంధించి. అలాగే అన్నపూర్ణ బ్యానర్లో రాజేశ్వరరావు గారు మ్యూజిక్ చేసినటువంటి మొదటి సినిమా కూడా ఇద్దరు మిత్రులే. అప్పటి వరకు మాస్టర్ వేణు, పెండ్యాల నాగేశ్వరరావులతో ఆయన సినిమాలు నడిచాయి. పెండ్యాల నాగేశ్వరరావు గారితో రంగస్థలం నుంచి దుక్కిపాటి మధుసూదన్ రావు గారి పరిచయం. ఎక్సెల్షియర్ నాటక సమాజం ఉండేది ఆయనకి ముదినేపల్లి. అక్కడ అదే నాటక సమాజానికి సంగీతకర్తగా ఉండేవారు పెండ్యాల నాగేశ్వరరావు గారు. అక్కడి నుంచి మొదలైనటువంటి ప్రయాణం సినిమాల్లో కూడా కొనసాగింది. అయితే రాజేశ్వరరావు గారితో తన సినిమాలకు సంగీతం చేయించుకుంటే బాగుంటుంది అనేటువంటి ఒక కోరిక దుక్కిపాటి గారికి ఉండేది. ఆ కోరిక తీర్చిన సినిమా ఇద్దరు మిత్రులు. ఇలా అనేక విధాలుగా ఆ తర్వాత వచ్చిన చాలా డ్యూయల్ రోల్ సినిమాలకి ఈ సినిమా ప్రేరణ. అనేక సినిమాలు, వీటిలో ప్రధానంగా ఇదే స్థాయి విజయాన్ని అందుకున్నటువంటి మరో డ్యూయల్ రోల్ సినిమా రాముడు భీముడు. దీనికంటే చాలా తర్వాత, ఇది రిలీజ్ అయిన కొంతకాలం తర్వాత రిలీజ్ అయింది. నిజానికి ఈ సినిమా కథా చర్చలు జరుగుతుండగానే దుక్కిపాటి మధుసూదన్ రావు గారి దగ్గరికి, అలాగే అక్కినేని నాగేశ్వరరావు గారి దగ్గరికి డివి నరసరాజు గారు తన దగ్గర ఉన్నటువంటి రాముడు భీముడు కథను తీసుకొచ్చి వినిపించారు. కానీ అప్పటికే వీళ్ళు సిమిలర్ లైన్తో కథ చేస్తూ ఉండటం చేత దానికి నో చెప్పారు. అందుకని నిజానికి ఇది కనుక డిజైన్ కాకపోతే, తాషేర్ గారు అనేటువంటి సినిమా వీళ్ళు కలకత్తా వెళ్ళి చూడకపోయి ఉంటే డెఫినెట్గా ఈ రాముడు భీముడు కథ ఏదైతే డివి నరసరాజు గారు చెప్పారో దాంతో కనెక్ట్ అయి ఉండేవారు. కానీ అప్పటికే ఆ సినిమా చూసి ఓకే చెప్పి వీళ్ళు ఈ డిజైనింగ్లో ఉండటం వలన నరసరాజు గారి కథకి నో చెప్పారు. అది ఎన్టీఆర్ దగ్గరికి వెళ్ళింది. సురేష్ అంటే రామానాయుడు గారి ద్వారా ఎన్టీఆర్ దగ్గరికి వెళ్ళింది. అది కూడా పెద్ద హిట్. ఇలా ఒకే లైన్లో ఉండేటువంటి రెండు కథలు చాలా పెద్ద విజయం సాధించటం, ఇద్దరు టాప్ హీరోలు నటించటం. ఇక్కడ అక్కినేని నాగేశ్వరరావు గారు, అక్కడ ఎన్టీ రామారావు గారు రెండు సినిమాలు చేయటం, రెండు పెద్ద హిట్ అవటం అనేది ఇంకో విశేషం. ఆ తర్వాత ఇదే కాన్సెప్ట్తో చాలామంది హీరోలు, ఈవెన్ చిరంజీవి గారి యముడికి మొగుడు సినిమాలో కూడా దాదాపు ఇదే లైన్ నడుస్తుంది. అక్కడ అంటే యముడితో ఒక లింక్ ఉంటుంది, ఆయన పైకి వెళ్ళి మళ్ళీ ఇంకో క్యారెక్టర్లోకి ప్రవేశించటం అనే ఒక పరకాయ ప్రవేశం తాలూకా రిఫ్లెక్షన్ ఒకటి ఉంటుంది. కానీ అక్కడ ఇంట్లో కష్టాలు అవన్నీ కూడా రాముడు భీముడు ఇద్దరు మిత్రులు తరహాలోనే, ముఖ్యంగా రాముడు భీముడు తరహాలో యముడికి మొగుడు కామెడీ ట్రాక్ అంతా నడుస్తుంది. అలా ఈ సినిమాలు చాలా సినిమాలకి ఇన్స్పిరేషన్. చాలామంది హీరోలు డ్యూయల్ రోల్ సినిమాలు ఈ కాన్సెప్ట్ని వాడేసుకున్నారు, ఈ తాషేర్ ఘర్ తాలూకా కాన్సెప్ట్. అట్లా తెలుగు cinema rangam లో ఒక అంటే మొదటిసారిగా డ్యూయల్ రోల్తో చాలా పెద్ద విజయం సాధించి పెద్ద హీరోకి అనువైన కథగా దాన్ని మలిచినటువంటి ఘనతతో పాటు కెమెరాకు సంబంధించి చాలా ట్రిక్స్ చేశారు దీనిలో సెల్వరాజు గారు. ముఖ్యంగా అక్కినేని నాగేశ్వరరావు గారు అలా కూర్చుని ఉండగా ఇంకొక అక్కినేని నాగేశ్వరరావు ఆయన చుట్టూ తిరుగుతూ డైలాగ్ చెప్పడం, ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. కానీ ఆదుర్తి సుబ్బారావు గారి సన్నివేశం ఇలా ఉంటే బాగుంటుంది అన్నాడు ఆయన. దాన్ని పట్టుకొని సెల్వరాజు గారు చాలా కష్టపడి చేశాడు అది. ఇలా అక్కినేని నాగేశ్వరరావు గారి కెరియర్లో ఈ సినిమా సక్సెస్ అవడం వెనకాల సెల్వరాజు గారి కంట్రిబ్యూషనే చాలా ఎక్కువ ఉంది అనేది ఆదుర్తి సుబ్బారావు గారు నమ్మేవారు. ఆ తర్వాత ఆయనకి ఏదో ఒక ఉంగరాన్ని ప్రజ అంటే బహుమతిగా ఇచ్చారు. ఈ సినిమా సక్సెస్ తర్వాత ఆదుర్తి సుబ్బారావు గారికి ప్రత్యేకంగా ఈ విజయం నేపథ్యంలో ఆయనకు ఒక వజ్రపు టుంగరం లాంటిది ఏదో బహు బహూకరిస్తే ఆయన చాలా వినయంగా, ఈ బహుమతి అందాల్సింది నాకు కాదు, నేను జస్ట్ కొన్ని ఊహలు చెప్పాను, ఆ ఊహల్ని సాకారం చేస్తున్నవాడు సెల్వరాజు, కాబట్టి సెల్వరాజుకే ఈ బహుమతి దక్కటం సబబు అని చెప్పి తనకు వచ్చినటువంటి బహుమతిని సెల్వరాజుకి ఇచ్చాడు ఆయన. ఈ సినిమా చూసి కేవీ రెడ్డి గారు వచ్చి ఆదుర్తి సుబ్బారావు గారిని ప్రత్యేకంగా అభినందించాడు. ఎందుకంటే అన్నపూర్ణ బ్యానర్లో మొదటి సినిమా కేవీ రెడ్డి గారు డైరెక్టర్. ఆ తర్వాత ఆయనే చెప్పాడు, అమర సందేశం అని ఓ సినిమా తీశాడు ఆదుర్తి సుబ్బారావు, అతనితో మీరు ట్రావెల్ అవ్వండి, ఇబ్బంది ఉండదు, బాగా చేస్తాడు అని చెప్పి ఆదుర్తి సుబ్బారావు గారిని అన్నపూర్ణ సంస్థకి లింక్ చేసింది కేవీ రెడ్డి గారు. అందుకని ఇద్దరు మిత్రులు ప్రివ్యూ చూసి ఆయన వెళ్ళి ఆదుర్తి సుబ్బారావుని కావలించుకుని అభినందించాడు. అలాగే నాగిరెడ్డి గారు ఇలాంటి కథలు నాకు దొరికితే నేను తీసేవాడినే అన్నాడు. కానీ ఆయన ఆ ప్రయత్నం చేసేవాడు కాదు. విజయాలో ఏ సినిమా రావాలన్నా కానీ చక్రపాణి గారు ఓకే చెప్పాలి, స్క్రిప్ట్ ఆయన ఓకే చేస్తేనే సెట్స్ మీదకి వెళ్ళేది అక్కడ. అందుకని రాముడు భీముడు కథ కూడా వారి దగ్గరికి వెళ్ళి రిజెక్ట్ అయ్యి సురేష్ మూవీస్లో బయటకు వచ్చింది. కాబట్టి ఇలాంటి కథలకు వారు ఓటేస్తారు అనుకోవడం కష్టం. కానీ ఆ మాట అయితే ఆయన దుక్కిపాటితో చెప్పాడు నాగిరెడ్డి గారు. దుక్కిపాటి గారే స్వయంగా చెప్పుకున్న మాట ఇది. అలా ఇద్దరు మిత్రులు సినిమా రిలీజ్ అయ్యి విజయం సాధించి రెండు సెంటర్లో సిల్వర్ జూబ్లీ జరుపుకుంది ఆ సినిమా. ఒకటి హైదరాబాద్ దీపక్ మహల్, అది ఇప్పటికీ ఉంది కానీ పని చేయటం లేదు.
అలాగే విజయవాడ అలంకార్, విజయవాడ అలంకార్లో కూడా సిల్వర్ జూబ్లీ జరుపుకుంది ఈ సినిమా. అలంకార్ నడుస్తోంది కానీ ఇప్పుడు గతంలో ఉన్న అలంకార్ కాదు, అది వేరే కాంప్లెక్స్లోకి వచ్చేసింది ఇప్పుడు అలంకారు. అలా ఇది టోటల్గా ఇద్దరు మిత్రులు కథ.